రామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. గదాధర్ 1836వ సంవత్సరం ఫిబ్రవరి 18న పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కుమార్పూర్ కుర్ అనే కుగ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుధీరామ్, చంద్రమణి దేవి. వీరు చాలా పేద బ్రాహ్మణులైనప్పటికీ ధార్మికులు. గదాధరుడు అందగాడు. బాల్యం నుండే ఇతనికి లలిత కళలు, చిత్రలేఖనంలో గల ప్రవేశం వలన వారి గ్రామంలో ఇతనికి మంచి పేరు ఉండేది. అయితే చదువు మీద కానీ ధన సంపాదన మీద కానీ ఆసక్తి చూపించేవాడు కాదు. ప్రకృతిని ప్రేమిస్తూ గ్రామం బయట పండ్ల తోటలలో స్నేహితులతో కలిసి సమయాన్ని గడిపేవాడు. దాని వలన చదువు అబ్బలేదు. పూరికి వెళ్లే సాధువులు వీరి గ్రామం గుండా వెళ్ళేవారు. వారు ఆ గ్రామంలో ఆగి ప్రసంగించేటప్పుడు రామకృష్ణుడు ఎంతో శ్రద్ధగా వినేవాడు. వారికి సేవలు చేసి వారి మత వాగ్యుద్ధాలను ఆసక్తితో వినేవాడు. ఉపనయనం కాగానే బ్రాహ్మణునిగా మొదటి భిక్ష ఒక శూద్ర యువతి దగ్గర పొందుతానని అనడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. బ్రాహ్మణుని వద్దనే మొదటి భిక్ష పొందవలననే నియమాన్ని ఎంత వాదించినా, ఎంతమంది చెప్పినా, కన్నీరు కార్చినా వినకుండా ఆ యువతికి మాట ఇచ్చానని, తాను ఆడిన మాట తప్పాక ఎటువంటి బ్రాహ్మణుడవుతాడని ప్రశ్నించాడు. చివరికి అతని జ్యేష్ఠ సోదరుడు రామ్ కుమార్ తండ్రి మరణం తర్వాత అంగీకరించెను. ఇంతలో కుటుంబ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ వచ్చింది. రామ్ కుమార్ కలకత్తాలో సంస్కృత పాఠశాల నడుపుతూ కొన్ని కుటుంబాలకు పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో రాణి రసమణి అనే ధనిక యువతి దక్షిణేశ్వర్ కాళీమాతా గుడి కట్టించి రామ్ కుమార్ను పురోహితుడిగా ఉండమని కోరింది. రామ్ కుమార్ దానికి అంగీకరించాడు. కొంత ప్రోద్బలంతో గదాధర్ దేవతను అలంకరించడానికి ఒప్పుకున్నాడు. రామ్ కుమార్ మరణించిన తర్వాత రామకృష్ణుడు పూజారిగా బాధ్యతలను తీసుకున్నాడు. మొదట తిరస్కరించిన తర్వాత అన్నగారికి సహాయంగా రామకృష్ణులు దక్షిణేశ్వర కాళికాలయంలో పూజలో సేవ చేసేవాడు. గుడిలో ఉన్నది నిజంగా రాతి విగ్రహమేనా లేక సజీవ మూర్త అని అది తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఒకవేళ సజీవ దేవతను పూజిస్తే గనక ఆ దేవత ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అనుకునేవాడు. ఈ ప్రశ్న అతన్ని రాత్రి పగలు కలిచివేసింది. ఇక కాళికాదేవిని ప్రత్యక్షము కమ్మని తీవ్రమైన మొరలతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. తీవ్ర భక్తి భావంతో నిమగ్నమయ్యి రేయింబవళ్ళు అమ్మవారి ధ్యాసలోనే ఉండేవాడు. రాత్రిళ్ళు అడవిలో కూర్చొని ప్రార్థించేవాడు. ఒకనాడు అమ్మవారి దర్శనం పొందాడు.
అప్పటి నుండి నిరంతరం అమ్మవారి దర్శన భాగ్యం పొందేవాడు. నిజంగా ఒక మనిషికి చేసే సేవలలాగే అమ్మవారి విగ్రహాన్ని పూజించేవాడు. ఇంకా తృప్తి పొందాక ఇతర మతములలో పరమ సత్యమును తెలుసుకొనుటకై ప్రార్థించేవాడు. కొంతమంది గురువులు అతని దగ్గరకు వచ్చి అన్ని మతములలో పరమ సత్యము సాక్షాత్కరించుకున్నాడని గ్రహించారు. ఈ మాట అన్ని ఊళ్ళలో వ్యాప్తి చెంది అన్ని మతముల వారు రామకృష్ణుని దర్శనానికి వచ్చేవారు. కాలక్రమంలో తోతాపురి అను నాగా సంప్రదాయపు సాధువు వీరికి అద్వైత జ్ఞానం ఉపదేశించారు. వీరి గురువు గారు చిన్నప్పటి నుండి కష్టపడి సాధించిన నిర్వికల్ప సమాధి స్థితిని రామకృష్ణులు కేవలం 3 రోజులలోనే పొందారు. తర్వాత భైరవి బ్రాహ్మణి అనే ఆమె వీరికి భక్తి భావంలో భగవత్ సాక్షాత్కారమును ఉపదేశించారు. ఈ విధంగా భగవత్ ఆత్మ సాక్షాత్కారం పొందిన తర్వాత ఇస్లాం, క్రైస్తవ మార్గాలలో కూడా సాధన చేసి ఆ మార్గాలలో కూడా ఫలితం పొందారు. అలా అన్ని మతాల సారాంశం ఒక్కటే అని అనుభవపూర్వకంగా గ్రహించారు. కుమార్పుకూర్ గ్రామంలో రామకృష్ణుడు దక్షిణేశ్వర్లో ఆత్మజ్ఞాన అభ్యాసములతో పిచ్చివాడైపోయాడని పుకారు వచ్చింది. ఊరివారు రామకృష్ణుని తల్లితో అతనికి వివాహం చేయమని, దానితో సంసారిక బాధ్యతలలో పడగలడని చెప్పారు. వివాహమునకు అభ్యంతరం చెప్పకపోవడమే కాకుండా 3 మైళ్ళ దూరంలోనున్న జయరాంబాటి గ్రామంలో రామచంద్ర ముఖర్జీ ఇంట్లో పెళ్లి కూతురు దొరుకుతుందని చెప్పాడు. 5 ఏళ్ల శారదాదేవితో అతనికి పెళ్లి నిశ్చయమైనది. శారద రామకృష్ణుని మొదటి శిష్యురాలు. తాను గురువు వద్ద నేర్చుకున్న విద్యలన్నీ ఆమెకు నేర్పారు. ఆమె గ్రహణ శక్తికి మెచ్చి ఆమెను త్రిపుర సుందరి శక్తిగా పూజించడం మొదలుపెట్టాడు. ఆమెను సాక్షాత్ కాళికాదేవిలా భావించి పూజించారు. ఆమెను కూడా తనంతటి వారిగా తీర్చిదిద్దారు. ఆమె పరిత్యాగము రామకృష్ణుని పరిత్యాగము వలె శిష్యులందరికీ ప్రస్ఫుటముగా కనపడేది. వారిద్దరి సంబంధము సామాన్య మానవులు అర్థం చేసుకోలేరని భావించేవారు. చాలా కాలము ఆమెతో గడిపిన తర్వాత రామకృష్ణుడు వారి బంధము ఆధ్యాత్మికమైనదని నిర్ణయించారు. శిష్యులందరూ వారు దినసరి జీవితాన్ని పంచుకున్నప్పటికీ ఒకరి దగ్గర ఒకరు ఉన్నప్పుడు మటుకు ఆధ్యాత్మికత అంటే ఏ ఇతర విషయాలపై మనస్సు పోయేది కాదని భావించేవారు. ఆధ్యాత్మిక గురువుల జీవితాల్లో స్త్రీ పురుషుల మధ్య ఇలా జీవిత కాలమంతా ఆధ్యాత్మిక సంబంధం ఉండటం ఇంకెక్కడా కానరాదు. రామకృష్ణుని మరణానంతరం శారదాదేవి ఆధ్యాత్మిక దీక్షలు ఇవ్వసాగారు.
1873 మే 25న అమావాస్య, ఫలహారిణి కాళికాదేవి పూజ నిర్వహించే రోజు. కోల్కతా దక్షిణేశ్వర కాళికాలయంలో విశేష పూజలకు ఏర్పాట్లు చేసి ramakrishna paramahamsa అర్ధాంగి శారదాదేవికి శాస్త్రోక్తంగా గంగాజలాన్ని చల్లి సర్వశక్త్యాధీశ్వరి, మాతా త్రిపుర సుందరి తదితర నామాలతో స్తుతించారు. షోడశోపచారాలతో పూజించారు. ఆ తరువాత కొద్ది కాలములోనే ramakrishna paramahamsaగా పిలువబడెను. అయస్కాంతములాగా భగవంతుని పొందగోరే వారిని ఆకర్షించేవారని ప్రతీతి. 15 సంవత్సరముల మతములలో మూల సత్యములను కథలు, పాటలు, ఉపమ అలంకారములు అన్నిటికంటే ఎక్కువగా తన జీవిత చరిత్రతో నిర్విరామముగా ప్రబోధించాడు. తన అనుభవాలను ప్రపంచానికి చాటి చెప్పడానికి తగిన వ్యక్తుల కొరకు వీరి నిరీక్షిస్తుండగా మకరందం గ్రోలడానికి వచ్చు తుమ్మెదలలాగా శిష్యులు రావడం ప్రారంభించారు. వీరికి ఎందరో శిష్యులు ఉన్నప్పటికీ వీరి పేరు ప్రపంచ ఖ్యాతి పొందడానికి దోహదం చేసినది వివేకానందులు. వీరి పరిచయం విచిత్రంగా జరిగింది. అప్పటికి వివేకానందులు నిజంగా భగవద్ అనుభవం పొందిన వారిని అన్వేషిస్తూ ఎందరినో కలిసి నిరాశకు లోనై చివరికి రామకృష్ణులను కలిశారు. మహాత్మా, మీరు భగవంతుణ్ణి చూశారా అని ప్రశ్నించి సానుకూల సమాధానం పొందాడు. రామకృష్ణులు కేవలం స్పర్శతో ఆధ్యాత్మిక అనుభవాలను ప్రసాదించేవాడు. రామకృష్ణుల యొక్క ప్రత్యక్ష శిష్యులు ఎవరనగా స్వామి వివేకానంద, స్వామి బ్రహ్మానంద, స్వామి ప్రేమానంద, స్వామి శివానంద, స్వామి త్రిగుణాతీతానంద, స్వామి అభేదానంద, స్వామి తుర్యాతీతానంద, స్వామి శారదానంద, స్వామి అద్భుతానంద, స్వామి అద్వైతానంద, స్వామి సుబోధానంద, స్వామి విజ్ఞానంద, స్వామి రామకృష్ణానంద, స్వామి అఖండానంద, స్వామి యోగానంద, స్వామి నిరంజనానంద, స్వామి నిర్మలానంద. వీరి ద్వారా ramakrishna mission స్థాపించబడి నేటికి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వీరు సన్యాస శిష్యులు. గృహస్థ శిష్యులలో నాగమహాశయులు, మహేంద్రనాథ్ గుప్తా, పూర్ణుడు, గిరీష్ ఘోష్ మొదలగు వారు చెప్పుకోదగిన వారు. రామకృష్ణుని బోధనలలో ముఖ్యాంశములు చూసినట్లయితే భగవతత్వముకు సంబంధించి సృష్టిలో ఏకత్వం, అన్ని జీవులలో దైవత్వం, ఒక్కడే భగవంతుడు, సర్వమత ఐకమత్యం, అన్ని మతాల సారాంశం ఒక్కటే, మానవ జీవితంలో దాస్యకారకాలు కామం, స్వార్థం, కామకాంచనాల నుండి విడివడితే భగవంతుణ్ణి పొందవచ్చు, మానవ సేవే మాధవ సేవ, ఒక గమ్యానికి ఎన్నో మార్గాలున్నట్లే భగవంతుణ్ణి చేరడానికి మతాలు కూడా మార్గాలే, అలాగే స్వామి వివేకానందుని బోధనలలో చాలా భాగం రామకృష్ణులవే. రామకృష్ణుడు జీవితంలో పరమ కర్తవ్యం భగవంతుణ్ణి తెలియగోరుట అని వక్కానించెను. మతము ఈ కర్తవ్యమును నిర్వర్తించుటకు మటుకేనని అతని అభిప్రాయము. రామకృష్ణుని భావగర్భితమైన ఆత్మజ్ఞానమును హిందూ మతములో నిర్వికల్ప సమాధిగా నిర్వచించిరి. నిజానికి నిత్య ధ్యానము అనగా సృష్టిలో సర్వవ్యాప్తమైన చేతనను గ్రహించుకొనుట. అతనిని సర్వమతములు పరమాత్మను తెలుసుకొనుటకు వేర్వేరు మార్గములని, పరమసత్యాన్ని వ్యక్తీకరించడానికి ఏ భాష చాలదని తెలుసుకోనడానికి దారి తీసింది. ఋగ్వేదంలో నిర్వచించిన సత్యము ఒక్కటే కాని ఋషులు దాన్ని ఎన్నో నామములతో పిలిచెదరు అనే నిర్వచనముతో రామకృష్ణుని బోధన ఏకీభవిస్తున్నది. ఈ భావన వలన రామకృష్ణుడు తన జీవిత కాలములో కొంత భాగము తనకు అర్థమైన రీతిలో ఇస్లాం, క్రైస్తవ మతము, హిందూ మతములోని యోగా, తత్వశాస్త్రములు అభ్యాసము చేస్తూ గడిపేవారు. అవిద్యామాయ, విద్యామాయ. రామకృష్ణుని నిర్వికల్ప సమాధి వలన మాయకు ఉన్న రెండు వైపులు అవిద్యామాయ, విద్యామాయలను అర్థం చేసుకున్నారని భావించేవారు. అవిద్యామాయలో దుష్టశక్తులు అనగా కామము, చెడు భావములు, స్వార్థము, క్రౌర్యము మానవ జీవితమును జన్మ మృత్యువుల కర్మచక్రములో బంధించి చేతనను క్రిందికి తొక్కుతున్నవి. కర్మచక్రములో బంధిస్తున్న ఈ శక్తులను పోరాడి జయింపవలెను. విద్యామాయలో ఉన్న శక్తులు ఆధ్యాత్మిక విలువలు, జ్ఞానోదయమును ప్రసాదించు గుణములు, దయ, స్వచ్ఛత, ప్రేమ, భక్తి మానవులను చేతనలో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తున్నవి. విద్యామాయ సహాయముతో మానవులు అవిద్యామాయను తమకు తామే వదిలించుకొని మాయారహితమైన మాయాతీతునిగా మారవచ్చని బోధించేవారు. రామకృష్ణుని నిర్వచనము ఎక్కడ జీవశక్తి ఉండునో అక్కడ శివుడు ఉండును. దీని వలన మానవుల యందు దయ మాత్రమే చూపించుట వలన కాకుండా వారిని సేవించుట వలన శివుని సేవించవచ్చును. రామకృష్ణునికి పుస్తక జ్ఞానము అంతగా లేకపోయినప్పటికీ క్లిష్టమైన తత్వశాస్త్ర అంశాలను ఒడిసి పట్టుకునే నేర్పు మాత్రం ఉంది. అతని ప్రకారం బ్రహ్మానందం, కనబడే విశ్వము, కనబడని విశ్వము, అనంతవ్యాప్తమైన బ్రహ్మం నుండి వస్తున్న బుడగలు.
ఆది శంకరాచార్యుల వలె ramakrishna paramahamsa హిందూ మతములో పేరుకుపోయిన అధిక సాంప్రదాయములు, మూఢనమ్మకాలను 19వ శతాబ్దములో కొంతవరకు తొలగించి హిందూ మతముని నవీన శకములో ఇస్లాం, క్రైస్తవ మతముల సవాళ్లకు ధీటైన పోటీగా నిలబెట్టారు. అతని వలన భక్తి ఉద్యమం, అరబిందో కూడా ప్రభావితమయ్యారు. హిందూ మతముపై రామకృష్ణుని ప్రభావం ఇక్కడ వరకు ఉంది అని ఖచ్చితంగా చెప్పడం కష్టం కావచ్చు. కానీ కొన్ని ముఖ్యమైన ప్రభావాలను గుర్తించవచ్చును. కాళీమాత విగ్రహమును పూజించేటప్పుడు విగ్రహారాధనలో మూల సిద్ధాంతమును రామకృష్ణుడు ప్రశ్నించేవాడు. పూజించేది నిజమైన దేవతనైతే ఆమె ఎందుకు పలకడం లేదు? ఆయనకు ఎన్నో దివ్యానుభూతులు కలిగి కాళీమాత ఉన్నదని అర్థమైనది. రామకృష్ణుని గౌరవించే వారందరికీ దీని వలన శతాబ్దాలుగా ఉన్న విగ్రహారాధన, ఇతర ఆచారములపై నమ్మకము పెరిగింది. పెరుగుతున్న భారత జాతీయతపై రామకృష్ణుని ప్రభావం పరోక్షంగా ఉన్నప్పటికీ గుర్తించదగినది. ఆ కాలములో చాలామంది జ్ఞానులు రామకృష్ణునితో నిత్యం సంభాషిస్తూ ఉండేవారు. అతనితో కొంతమంది మతపరమైన విషయాలలో ఏకీభవించనప్పటికీ చాలా గౌరవిస్తూ ఉండేవారు. swamivivekananda రామకృష్ణుని ముఖ్య వారసుడిగా పరిగణించబడతాడు. వివేకానందుడు రామకృష్ణుని సందేశాన్ని ప్రపంచమంతా వ్యాపింపచేసెను. హిందూ మతమును పశ్చిమ దేశాలలో పరిచయం చేసెను. రామకృష్ణుని బోధనల మేరకు రెండు సంస్థలను స్థాపించెను. ఒకటి ramakrishna mission, రామకృష్ణుని బోధనలను ప్రపంచంలో ప్రచారం చేయుటకు. ramakrishna మఠం, సన్యాసుల పరంపరను కొనసాగించుటకు. రామకృష్ణుని ప్రవచనాలు చూసినట్లయితే జ్ఞానం ఐకమత్యానికి, అజ్ఞానం కలహానికి దారి తీస్తాయి. మానవుడు ఆలోచనతోనే మనిషిగా మారతాడు. భగవంతుణ్ణి దర్శించడం అందరికీ సాధ్యమే. గృహస్థులు ప్రపంచాన్ని వదిలి చేయనక్కరలేదు, కానీ వారు శ్రద్ధగా ప్రార్థించాలి. శాశ్వతమైన వస్తువులకు క్షణికమైన వస్తువులకు తేడా గమనించే వివేకం కావాలి. బంధాలను తగ్గించుకోవాలి. దేవుడు శ్రద్ధగా చేసే ప్రార్థనలను వింటాడు. భగవంతుని గురించి తీవ్ర వ్యాకులత ఆధ్యాత్మిక జీవితానికి రహస్యం. కామం, అసూయ దేవుని దర్శనానికి రెండు ముఖ్య శత్రువులు. ramakrishna paramahamsa కాలక్రమంలో క్యాన్సర్ వ్యాధితో బాధపడ్డారు. తన నివాసాన్ని ఆరోగ్యరీత్యా దక్షిణేశ్వరం నుండి కాశీపూర్కు మార్చారు. అప్పుడు శిష్యులందరూ ఎంతో సేవ చేశారు. చనిపోవడానికి మునుపటి ఒకరోజు తన ఆధ్యాత్మిక శక్తులన్నిటినీ స్వామి వివేకానందునికి ధారపోశారు. 1886 ఆగస్టు 16న మహాసమాధిని పొందాడు.
ఆయన వదిలి వెళ్ళిన 16 మంది శిష్య సమ్మేళనమునకు స్వామి వివేకానంద సారథ్యం వహించాడు. వివేకానంద ఆ తరువాత తత్వవేత్త, ఉపన్యాసకుడుగా ప్రసిద్ధి పొందాడు. రామకృష్ణుని సమకాలికులలో కేశవచంద్రసేన్, పండిట్ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అతని ఆరాధకుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.